పోయింది. అంతటితో ఆమె పుట్టింటి వైభవం తరలిపోయింది. అత్తింట్లో నిత్య కళ్యాణం, పుట్టింట్లో నిత్య దరిద్రం దాపురించాయి. ఆ విషయం తెలుసుకున్న ఆ పిల్ల వెంటనే తమ్ముని రప్పించి ఒక చేతికర్రను దొలిపించి దాని నిండా వరహాలు పోసి అతనికిచ్చింది. అతను ఇంటికి వెళ్తూ దారిలో కాలకృత్యాల నిమిత్తము ఆగి కర్రను ఒక చోట చేర చేరవేశాడు. అంతలో ఆ దారి దారిన పోయే వాళ్ళెవరో ఆ కర్రను తీసుకొని పోయారు. తిరిగి వచ్చిన తమ్ముడు ఆ కర్ర కోసం వెతుక్కొని కనపడక చేసేదేమి లేక ఇంటికి వెళ్ళిపోయాడు. కొన్నాళ్ళ తర్వాత అక్కగారు తమ్ముని పిలిపించి ఇంటి పరిస్థితిని అడగగా అతను ఎప్పట్లాగే దరిద్రంగానే ఉందని చెప్పాడు. ఈసారి ఆమె ఒక చెప్పుల జత జోడు నిండా వరహాలు పోసి పైన గుడ్డని కప్పి నాన్నకియ్యమని ఇచ్చింది. దారిలో దాహం వేసి చెప్పుల జతను గట్టున పెట్టి చెరువులోకి దిగాడు కుర్రవాడు. అంతలోనే దారిన పోయే వాళ్ళెవరో ఆ చెప్పుల జతను అపహరించేశారు. మరలి వచ్చి ఆ కుర్రవాడు చెప్పుల జత కోసం వెతుక్కగా అక్కడ ఏమీ దొరకలేదు. ఏమి చేయలేక ఇంటి దారి పట్టాడు. మరి కొన్నాళ్లకు అక్కగారు మళ్ళీ తమ్ముని పిలిచి ఇంటి పరిస్థితి అడిగింది. ఇంకా ఇంతకీ ఇసుమైన తగ్గలే దరిద్రం అని తెలుసుకొని ఒక గుమ్మడికాయను దొర్లించి దాని నిండా రత్నాలు పోసి తమ్ముడికి ఇచ్చింది. దానికి అందజేసింది. తా గుమ్మడికాయను ఒక చెరువు గట్టు మీద ఉంచి తాను చెరువులో దిగాడు. తిరిగి వచ్చే లోపల అటుగా వెళ్తున్న ఒక బ్రాహ్మణుడు గుమ్మడికాయను చూసి తనతో పాటు తీసుకెళ్ళిపోయాడు. తిరిగి వచ్చి తమ్ముడు గుమ్మడికాయను కనపడకపోవడంతో తన దృష్ దురదృష్టాన్ని నిందించుకుంటూ వెళ్ళిపోయాడు. కొన్నాళ్లకు గడిచాక అక్కగారు తన పుట్టింటి విషయాలు తెలుసుకొని వారిని ఉద్ధరించేది ఎలాగని భర్తను ఆలోచించి భర్త అనుమతితో పుట్టింటికి వెళ్ళింది. ఒకనాడు ఆమె సవతి తల్లితో, అమ్మ, ఈరోజు లక్ష్మీవారం కావున లక్ష్మీదేవి వ్రతం నోచుకుందాము, నువ్వేమి తినకుండా ఉండు అని చెప్పింది తల్లి. సరేనంది. చంటి పిల్లలకు చద్దన్నాలు పెడుతూ తాను కూడా ఒక ముద్ద తిన్నది. తీరా తీసుకు కూతురు వచ్చి నోము చేసుకుందామని తెలిసేటప్పటికి పొరపాటున తాను చద్ది అన్నం తాను తిన్న సంగతి చెప్పింది. అందుకు కూతురు చింతించి, పోనీలే, ఈ వచ్చే వారం చేసుకుందాము, ఈ రోజైనా జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించింది. రెండో లక్ష్మీవారం కూడా వచ్చింది.
వచ్చింది. పిల్లలకు తలంటుతూ తను కూడా తల్లి గిన్నెలో చివరిలో మిగిలిన నూనె తలకు రాసుకుంది. కూతురు వచ్చి నోముకు పిలిచేసరికి తన తప్పు గుర్తుకు వచ్చి ఈ విషయాన్నే చెప్పింది. సరేలే, మూడో వారం నోచుకుందామని చెప్పింది. నిష్టగా ఉండు అని చెప్పింది, హెచ్చరించింది కూతురు. అలాగే అన్నది. మళ్ళీ మూడో లక్ష్మీ వారం కూడా వచ్చింది. పిల్ల తల్లి పిల్లలకి దువ్వుతూ తాను కూడా తల దువ్వుకుంది. అప్పుడు వ్రతం చెడింది. కూతురు తాను బాధ వేసింది. ఇలా అయితే నీ దరిద్రం తీరదు, నీ మీ బ్రతుకులు మారవు అని గట్టిగా చెప్పింది. అంతేకాదు, నాలుగో లక్ష్మీవారం కూడా వచ్చింది. ఉదయమే త తల్లిని ఒక గోతిలో కూర్చోబెట్టి పైన బల్లలు పరిచి తాను ఇంటి పనులు చేయసాగింది. ఈలోగా పిల్లలు వచ్చి గోతిని చెక్క పైన కూర్చొని అరటి పండ్లు తిని ఆ తొక్కల్ని చెక్క సందులోంచి గోతిలో వేశారు. అప్పటికే ఆకలితో నకనకలాడుతున్న ఆ తల్లి ఆ తొక్కల్ని అమృతం ముక్కల్లా తినేసింది. కూతురు వచ్చి నోముకు పిలవగానే అరటి తొక్కల్ని నోట్లో వేసుకున్న ముక్క చెప్పింది తల్లి. కూతురు చాలా బాధపడింది. నిజం చెప్తున్న కారణంగా తల్లినేమి అనలేక అసలు పుట్టింటి దరిద్రం ఎలా పోగొట్టాలని బాగా ఆలోచించి మరో జన్మ కావాలి మేము మారటానికి అని ధైర్యం వహించింది. అమ్మ చివరికి లక్ష్మీవారం శ్రద్ధ వహించి వ్రతం నోచుకోవడానికి బాగుపడతానంటే ఇంకలేమీ నేనేమి చేయలేను అని చెప్పింది. అంతేకాదు, చివరి లక్ష్మీవారం కూడా తల్లిని కొంగును తన కొంగును ముడేసుకొని ఏ అపచారం జరగకుండా చూసుకొని స్నానం చేయించి వ్రతం చేయించినది. కూతురు పూర్ణ కుడుములు నివేదించగానే మహాలక్ష్మి వాటిని స్వీకరించింది. కానీ తల్లి పెట్టిన కుడుములు మాత్రం స్వీకరించలేదు. అది చూసిన కుమార్తె నివే నివేదన ఎందుకు తీసుకోలేదని అడిగింది లక్ష్మీదేవిని. అప్పుడు ఆమె చిన్నతనంలో నువ్వు నా బొమ్మతో ఆడుకుండగా నీ మీ సవతి తల్లి నిన్ను చీపురుతో కొట్టింది. ఆడపిల్లల్ని సిరికి ప్రతిరూపాలు, అందుచేతనే ఈవిడ గారి నైవేద్యం నేను తీసుకోలేదని చెప్పింది. అప్పుడు ఆ కూతురు లక్ష్మీదేవికి క్షమాపణ చెప్పి తల్లి చేత కూడా క్షమాపణ చెప్పించగా లక్ష్మీదేవి ప్రసన్నులై నైవేద్యాన్ని స్వీకరించింది. ఇది కథ అయిపోయింది.
సర్వకామదా శ్రీగిరినిలయ రామయ్య సర్వమంగళ.
గంట.
పాపను పట్టుకో, ముగ్గు తిప్పుదాం. ఏదన్నా ఇట్రా అయితే కెమెరామెన్.
ముగ్గురున్నారు.
నువ్వు రమ్మ. శ్రీలలిత శివజ్యోతి సర్వమామద సారీ శ్రీలలిత శివజ్యోతి సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వమంగళ జగమున చిరునగవున పరిపాలించే జననీ, అనునయముగ కనికరముగ కాపాడే జననీ, మనసే నీవసమై స్మరణే జీవనమై, మనసే నీవసమై స్మరణే జీవనమై, మాయని వరమేవ పరమేశ్వరి మంగళ నాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వమంగళ.
ఇది పంచహారతి అని.
హారతి తీసుకున్న ఇటు రాండి.
ఎవరు తీసుకోలేక.